Hi, welcome to View Point. Pawan Kalyan గారి సమక్షంలో పిఠాపురం నుంచి అనేక మంది కీలకమైన వ్యక్తులు వచ్చి పార్టీలో జాయిన్ అయ్యారు. ఈ సందర్భంగా ఆయన చేసిన ప్రసంగం చాలా చాలా ఆకట్టుకుందని చెప్పాలి. pawan kalyan గారిలో ఒక ప్రత్యేకత ఉంది. ఆయన సరదాగా సినిమా డైలాగులు కొట్టి ఉర్రూతలూగించగలరు, ఆవేశంగా ఒక విప్లవ నాయకుడిలాగా ప్రసంగించగలడు, ఆలోచింపచేసే విధంగా కూడా ప్రసంగించగలడు. నిన్న పిఠాపురంలో అనేక మంది కీలకమైన వ్యక్తులు వచ్చి పార్టీలో జాయిన్ అయినప్పుడు ఆయన చాలా ఆలోచింపజేసే ఒక ప్రసంగం చేశాడని చెప్పాలి. ఒక ఎమ్మెల్యే తలుచుకుంటే ఒక నియోజకవర్గాన్ని ఎంత అద్భుతంగా డెవలప్ చేయగలడు అనేది చేసి చూపిస్తా అని చెప్పారు. దానికి ప్రభుత్వం ఏదో వచ్చేసి నిధులిచ్చి ప్రభుత్వ సహకారం చేయాల్సిన అవసరమే లేదు, నేను సొంతంగా చేయగలను అని చెప్పారు. తలుచుకుంటే అభిమాన గణాన్ని మొత్తం ఇక్కడ దించగలను అని చెప్పారు. దేశ విదేశాల్లోని సంస్థల్ని ఇక్కడికి రప్పించగలను అని చెప్పారు. సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్ లాంటిది క్రియేట్ చేసి తీసుకొచ్చి ఇక్కడ అభివృద్ధి చేయగలను అని చెప్పారు. ఇక్కడున్న క్షేత్రాన్ని, దైవ క్షేత్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలో, ఉప్పాడ ప్రాంతాన్ని ఎలా అభివృద్ధి చేయాలో, అలాగే ఇతరత్ర ఎక్కడెక్కడైతే సమస్యలు ఉన్నాయో అన్నింటినీ ప్రస్తావించి ఆయనకున్న పట్టు ఏంటో ఆయన చెప్పకనే చెప్పాడని చెప్పాలి. చాలా అద్భుతంగా చెప్పాడు. తనకున్న విజన్ చెప్పారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పిఠాపురం నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతా అని చెప్పారు. ఆయన కాన్ఫిడెన్స్ ఎంతంటే, ఒకసారి ఎమ్మెల్యేగా నేను గెలిచిన తర్వాత నా పనితీరు మీరు చూసిన తర్వాత మీరు ఎప్పటికీ నన్ను వదులుకోలేరు అని చెప్పారు. చాలా చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడారు. పిఠాపురంలో గెలవడం అనే అంశానికి సంబంధించి కాదు, మెజారిటీ 1,00,000 రావాలని చెప్పారు. ఫస్ట్ టైం అనుకుంటా ఆయన నేను అర్థిస్తున్నా అన్నారు. ఓట్లు అడగడం కాదు, నేను అర్థిస్తున్నా, మిమ్మల్ని ఓటు వేయమని అర్థిస్తున్నా అని చెప్పారు. సో pawan kalyan గారి ప్రసంగం ఆద్యంతం కూడా చాలా లోతుగా సాగిందని చెప్పాలి. అంటే కులాలను కలిపే విధానం అనగానే అనేక మంది గొల్లు నవ్వారు. ఇవాళ ఆయన ప్రాక్టికల్గా చేసి చూపిస్తున్నారు. ఓటు చీలనివ్వను అంటే గొల్లు నవ్వారు, అలాగే అవహేళన కూడా చేశారు ఆయన్ని. కానీ ఇవాళ ఉప్పు నిప్పును కలపగలిగారు ఒక చోటకి. బీజేపీని, తెలుగుదేశం పార్టీని ఒకే చోటకి తీసుకురావడం అనేది మామూలు విషయం కాదు. అలా తీసుకొచ్చి ఓటు చీలకుండా ఉమ్మడిగా ఒక కూటమిలా తయారు చేసి మళ్ళీ ఎన్డీఏని బలోపేతం చేశాడు. ఒక్క చోట కూడా మన రోజక్క చెప్తా ఉంటుంది కదా, వార్డు మెంబర్గా కూడా గెలవలేదని. ఎస్, వార్డు మెంబర్గా కూడా గెలవలే ఆయన, కానీ దేశాధినేతనే తీసుకొచ్చాడు, దేశాధినేతనే దించాడు.
ఆయన బతిమాలాడా, దండం పెట్టాడా, లేకపోతే ఆయన తనకున్న లాజికల్ థింకింగ్ని ఆయనకు చెప్పి కన్విన్స్ చేశాడా? మొత్తం మీద ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అంగీకరించారు. ఇవాళ తెలుగుదేశం పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు అంగీకరించారు. రాష్ట్రం సంక్షేమానికి, రాష్ట్రం యొక్క సమగ్రాభివృద్ధికి ఈ పొత్తు అనేది చాలా కీలకమనే అంశాన్ని అందరినీ కన్విన్స్ చేయగలిగాడు. సో రేపొద్దున నిజంగా ఎన్డీఏలో కూడా ఒక చాలా చాలా కీలకమైన పాత్ర పోషించే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళ మనం అనుకుంటే ఒక ఎమ్మెల్యేగా కూడా గెలవలేదు. కొన్ని వీడియోలు నా మిత్రులు నేను కొన్ని వీడియోలు చేసినప్పుడు చాలామంది అడిగారు, ఒక ఎమ్మెల్యేగా కూడా గెలవలేదు ఆయన, ఎన్డీఏలో కీలక పాత్ర ఏం పోషించగలుగుతాడు, కీలక పాత్ర అంటున్నారంటే ఎస్, ఆయన ఇప్పుడు ఏం ఎమ్మెల్యేగా గెలవలేదు, అయినా కానీ రెండు పక్షాలను కలపగలిగాడుగా. దేశంలో ఒక ఎన్డీఏను ఒక బలోపేతం చేయటంలో కూడా pawan kalyan గారి శక్తియుక్తులు ఏ మేరకు ఉపయోగపడతాయో తనకు తాను నిరూపించుకున్నాడు. సో ఇవాళ ఒక్కటే ఫోకస్ పిఠాపురం, కాకినాడ ఎంపీ సీట్ని ఉదయ్ కుమార్ గారికి, ఉదయ్ శ్రీనివాస్ గారికి ప్రకటించారు. సో అప్పుడు కూడా ఆయన చాలా అంటే ఎంత ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆయన చెప్పారంటే, ఉదయ్ నా తమ్ముడికి కాకినాడ ఎంపీ సీట్ ఇస్తున్నా, నా కోసం ఇక్కడ పిఠాపురంలో పనిచేసుకున్నాడు ఆయన, నా కోసం సీట్ వదిలాడు, కాకినాడ ఎంపీ సీట్ ఆయనకి ఇస్తున్నా, రేపొద్దున భవిష్యత్తులో కేంద్ర ప్రభుత్వం నువ్వు ఎంపీ గెలిచి మళ్ళీ కేంద్ర ప్రభుత్వంలోకి రావాలని అడిగితే ఏదైనా సందర్భంలో స్వాప్ చేసుకుంటాము, ఇటు పిఠాపురంకి ఆయన వస్తాడు, కాకినాడ ఎంపీకి నేను పోతాను అనే మాట కూడా చెప్పారు. చాలా వ్యూహాత్మకంగా ఉన్నాడు pawan kalyan గారు, చాలా స్థిరంగా ఉన్నాడు, స్థిరంగా ఆలోచిస్తున్నాడు, వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నాడు. 21కి 21 గెలవాలి, 2 ఎంపీలు గెలవాలనేది ఆయన చాలా స్పష్టంగా చెప్పగలిగాడు. 2 ఎంపీల ద్వారా దేశాన్నే దేశం మన వైపు చూసేలా చేయగలుగుతానని చెప్పిన ఆ కాన్ఫిడెన్స్ చాలా ముచ్చటేసింది. ఎందుకంటే 22 మంది ఎంపీలు ఉంటే ఏం పీకారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు? 22 మంది ఎంపీలు రాష్ట్రానికి రావాల్సిన హక్కులు ఒక్కటైనా సాధించుకోగలిగారా? సాధించుకోలేదు. కానీ pawan kalyan గారు చెప్తున్నది 22 ఉంటే వాళ్ళు సాధించలేనిది ఇద్దరుంటే చాలు, 2 ఉంటే చాలు. నేను కేంద్రాన్ని కూడా ప్రశ్నిస్తాను, అదేదో నేను ఎన్డీఏలో ఉన్నాను కాబట్టి రాష్ట్ర ప్రయోజనాల కోసం రాజీ పడే ప్రసక్తే లేదు. స్టీల్ ప్లాంట్ను కూడా ఆపగలిగాను, కానీ ఎన్ని రోజులు ఆపగలుగుతానో నాకు తెలియదు, బట్ కొంత తాత్కాలికంగా విరామం అయితే ప్రకటించగలిగాను. డెఫినెట్గా కేంద్ర ప్రభుత్వం మీద కూడా రాష్ట్ర ప్రయోజనాల కోసం కొట్లాడతాను, ఒకటే కూటమిలో ఉన్నా నేను కొట్లాడతాను. పింకు డైమండ్ లాగా తెలుగుదేశం ప్రభుత్వంలో ఉంటే ఒక మాట రమణ దీక్షితులను ప్రస్తావించారు, అలాగే ముద్రగడ పద్మనాభం గారికి చురకలు అంటించారు. చెప్పకనే చెప్పారు, తెలుగుదేశం ప్రభుత్వంలో ఉంటే ఒకలాగా, వైసీపీలో ఉంటే మరొకలా, వైసీపీ ప్రభుత్వం ఉంటే మరొకలాగా బిహేవ్ చేసే రకం కాదు నేను. ఎప్పుడు ఒకటే చెప్తాను, ఆలోచించే మాట్లాడతానని చెప్పిన అంశం చాలా ఆకట్టుకుందని చెప్పాలి. ముఖ్యంగా కులాలకు అతీతంగా కులాలను కలిపి ఆలోచన చేసిన వ్యక్తి కాబట్టి కులానికి నన్ను పరిమితం చేయకండి, నేను అందరి వాణ్ణి అనేది మరొక్కసారి చెప్పారు. దయచేసి ఈ విషయంలో చాలామంది కులాలకు సంబంధించి ఆయన ఏదో కుల నాయకుడిగా ఆలోచిస్తుంటే ఇకనైనా ఆయనకు ఆ ఆలోచనలను పక్కన పెట్టండి, ఆ సలహాలు పక్కన పెట్టండి, ఆయన అందరి వాడిగా చూడండి, అంతే. ఆయన పాపం మొత్తుకుంటున్నాడు, అయ్యా బాబు కులాలను కలిపే ఆలోచన విధానం తీసుకురండి, నేను కులానికి పరిమితం చేయకండి అని మొత్తుకుంటున్నాడు. అర్థం చేసుకోండి, ఇక నేను అర్థం చేసుకొని సహకరించి అద్భుతంగా మాట్లాడాడు, ఆలోచింపజేసే విధంగా మాట్లాడాడు. ఇంతకంటే ఏ రాజకీయ నాయకుడు కూడా ఇంతకంటే డెప్త్ చెప్పలేడు. ఒక ఎమ్మెల్యే ఏం చేయగలుగుతాడనేది కళ్ళకు కట్టినట్టు వివరించాడు. డెఫినెట్గా పిఠాపురంలో ఆయన చెప్పినట్టుగా 1,00,000 మెజారిటీ అనేది ఖాయంగా కనపడుతుంది. ఇదే ఒరవడి కొనసాగితే 1,00,000 మెజారిటీ ఖాయం.